Hi hello welcome back to my channel B V S official. So friends, మేమైతే మా బాబుని అంగన్వాడీ స్కూల్కి అయితే పంపడం జరిగింది. సో ఫ్రెండ్స్, టూ డేస్ అలా ఒక వన్ మంత్ అలా అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి అలవాటు అయినాక ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేద్దాం అనుకున్నాము. సో ఫ్రెండ్స్, ఇదే అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే అంగన్వాడీ స్కూలు. సో ఫ్రెండ్స్, స్కూల్కి తీసుకు అంగన్వాడీకి తీసుకెళ్ళాక మా బాబు చూడండి ఎలా ఏడుస్తున్నాడో. అందరు పిల్లలేమో సరదాగా ఆడుకుంటుంటే మా బాబు అయితే చాలా ఏడుస్తున్నాడు ఫ్రెండ్స్. సో మమ్మీ నేను వెళ్ళను అంటూ చాలా ఏడుస్తున్నాడు. సో ఫ్రెండ్స్ చూడండి, మా ఇక్కడ పింక్ కలర్ శారీ మా పిన్ని, తను కూడా ఎంతో నచ్చ చెప్తుంది బాబుకి ఏడవద్దు అనేసి. నేనైతే బాబుకి కనబడకుండా దాక్కున్నాను పక్కకి వెళ్ళి. సో బాబుకి అయితే కనబడట్లేదు, మమ్మీ ఏది అనేసి చాలా ఏడుస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పిల్లలు అయితే చాలా బాగా ఆడుకుంటున్నారు. మా బాబునైతే ఎంతమంది నచ్చ చెప్పినా కానీ ఏడుపైతే ఆపడం లేదు. ఇక్కడ పిన్ని అయితే బుదరకిస్తుంది బాబుని, ఏడవద్దు మమ్మీ వస్తుంది లంచ్ టైం వరకు అని చెప్తుంది. అయినా కానీ బాబు వినట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మా బాబు చూడండి ఏడుపు ఇంకా అయితే ఆపడం లేదు, మమ్మీ కావాలనేసి ఎలా ఏడుస్తున్నారో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ప్రైవేట్ స్కూల్లో అయితే జాయిన్ చేస్తాము. సో ఫ్రెండ్స్, ఇప్పుడు కూడా ఏడుస్తున్నాడు కానీ కాకపోతే స్కూల్కి అయితే వెళ్తున్నాడు డైలీ. సో ఫ్రెండ్స్, ఎలా ఏడుస్తున్నారో చూడండి. నేను పక్క నుండి చూస్తుంటే నాకైతే చాలా ఏడుపు వస్తుంది బాబు అలా ఏడుస్తుంటే. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే లంచ్ టైం అయింది చూడండి ఆయమ్మ. సో ఫ్రెండ్స్, ఈ ఈ అమ్మ అయితే నా చిన్నప్పటి నుండి చూస్తున్నాను, పిల్లల్ని చాలా మంచిగా చూసుకుంటుంది. అలాగే పిల్లల్ని కూడా ప్రతి ఇంటింటికి వెళ్ళి పిల్లల్ని కూడా తీసుకెళ్తుంది అంగన్వాడికి. సో ఈ అమ్మ అయితే నాకు చిన్నప్పటి నుండి తెలుసు, చాలా అంటే చాలా మంచిది ఫ్రెండ్స్. మా బాబు అయితే చూడండి, అందరి పిల్లలు ఫుడ్ తింటుంటే బాబు బాబుని తినమంటుంటే వద్దు మమ్మీ కావాలి అని ఏడుస్తున్నాడు. కాసేపు అలా పక్కకుండి ఏం చేస్తాడో ఏంటో అనేసి, తింటాడో లేదో అనేసి పక్క నుండి చూసుకుంటూ ఉన్నాను. ఇక్కడ పర్పుల్ కలర్ డ్రెస్ వేసుకున్న అక్క చూడండి, తనైతే బాబుకి ఫుడ్ కలిపిస్తుంది. అయినా కానీ తినడం లేదు ఫ్రెండ్స్. అందరూ తింటుంటే బాబు అయితే ఏడుస్తూ కూర్చున్నాడు చూడండి. నాకైతే చాలా బాధేసింది. కాసేపు చూసి ఇక తినట్లేదు కదా పిల్లలతో కలిసి తింటాడని వెళ్ళాను.